నీళ్ళు కొంచెం
సార్ సార్.
అనే కార్యక్రమంలో ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తి ఒక చెట్టును పెంచాలి. ప్రతి వ్యక్తి ఒక చెట్టుని డొనేట్ చేస్తున్నాము, నేను ఈ సమాజానికి ఏమి చేశాము అని అనేది ముఖ్యం. ఒక చెట్టుని మనము కాపాడితే అది ప్రకృతిని కాపాడినట్టు. మనం ప్రకృతిని కాపాడితే అది అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుందని మనం అనే మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నర్సరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో మరి జేఎన్టీయూ కాలేజీలో జరిగే వనమహోత్సవ కార్యక్రమం మరి ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా మరి జేఎన్టీయూ కాలేజీలో కాకుండా మన నర్సరావుపేట పట్టణంలో మరి మన ప్రముఖ నాయకులందరి చేత మొక్కలు నాటించడం జరిగింది. ఈ వనమహోత్సవం అనేది మరి ఎప్పుడు మొదలుపెట్టినా కానీ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాలు పడుతున్నాయి. అయినా కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అందువల్ల ఇక్కడే అందరం కూడా మొక్కలు నాటడం జరిగింది. మరి నర్సరావుపేట పట్టణంలో మరి గుంటూరు రోడ్లో ఈ మొక్కలు నాటడం జరిగింది. కాబట్టి ఏదైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు ఇచ్చిన మాట ప్రకారం విజయవంతం చేయడం జరిగింది. మరి మరీ ఇంకోసారి మరి మా ప్రీతమ నేతలు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకోసారి ఘనంగా చేసుకుందామని చెప్పి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.